అసంతృప్తి అయితే ఉంది. అతను ఎక్స్ప్రెస్ చేసిన లా అండ్ ఆర్డర్ గురించి ఎక్స్ప్రెస్ చేసిన పిఠాపురంలో ఒకటి, అంతకుముందు ఒకసారి కదా, దాని మీద ఏమైనా పరిష్కారం అయిందా?
హ్మ్. అవును. హ్మ్.
ఏమవుతుంది పరిష్కారం?
హ్మ్.
లా అండ్ ఆర్డర్ అనేది it is a రెగ్యులర్ ప్రొసెస్. జనాలందరూ ఏ నేరం చేయకుండా ఎవడు ఉండడు.
హ్మ్.
మందు తాగడం, గంజాయి తాగడం, ఇలాంటి దరిద్రపు అలవాట్లన్నీ ఉండి అలవాటు లేకపోయినా నేరాలు చేసేవాడు బోల్డు అంతమంది.
అవును.
దొంగతనం చేసేవాడు మందు తాగి దొంగతనం చేస్తాడా?
హ్మ్.
మర్డర్ చేసేవాడు మందు తాగినే చేస్తాడా?
అదే కదా!
చెయ్యాలనుకున్నోడు ఏదైనా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని నేరాన్ని నేరంగా చూడాలా?
హ్మ్.
నేరంలో మనం చెయ్యగలిగేది ఏంటంటే వ్యవస్థ ఒకటి భయం పుట్టించాల.
హ్మ్.
అరే మనం గనక చేస్తే లేపేస్తారు, మన ప్రాణాలకు గ్యారంటీ ఉంది, లేదా దొరికిపోతాం అనేటటువంటి ప్రభుత్వాలు చేయాల్సింది నెంబర్ వన్ అది.
హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ టూ ఏంటి?
హ్మ్.
పోలీసింగ్ వేగంగా ఉంటాం. లైక్ ఇవాళ నేరం జరిగిందంటే within twenty four hours forty eight అవర్స్లోనూ arrest చేయడం, అది జరుగుతూనే ఉంది. పోలీసులు వాళ్ళ పనాలు చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వల్లభనేని వంశీని బట్టి రాలేదు పోలీసులు, ఎక్కడ ఉన్నాడో చూసుకునేసి.
హ్మ్.
అట్లాగే సోషల్ మీడియా కార్యకర్తలను బట్టి రావట్లేదే ఏంటి?
అవును. హ్మ్.
కాకపోతే మామూలు క్రైమ్స్లో కూడా పట్టుకుంటూనే ఉంటారు.
అవును. హ్మ్.
కొన్ని కేసుల్లో దొరక్కపోవచ్చు, అన్నిట్లలో అనుకున్నట్టు జరగదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక నిరంతర ప్రక్రియ.
అవును.
ఇదివరకు ఏంటంటే అట్లాంటి ప్రతి కేసుని తీసుకొచ్చేదేదో జగనే మడ్డలు చేయించినట్టు, జగనే రేపులు చేయించినట్టు చూపించేవాళ్ళు. ఇప్పుడు అట్లా చూపెట్టట్లేదు కదా.
హ్మ్.
ఈయన దానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు పవన్ కళ్యాణ్.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగని చెప్పేసి అన ఆవిడతో అన్నారు, ఆవిడ గురించి అన్నారు.